నిన్ను నువ్వు తిరిగి తెచ్చుకోవడానికి ప్రయత్నించు. నీకోసం నువ్వు బ్రతకడానికి ప్రయత్నించు. చిన్నప్పుడు ఎలా అయితే ఆనందపడ్డావో చిన్న చిన్న విషయాలకి, ఆ చిన్న చిన్న విషయాలను కూడా ఆనందించడం మొదలుపెట్టు. బాధ వస్తే గట్టిగా ఏడ్చేయి, దూరంగా వెళ్ళి ఏడ్చేసిరా. కోపం వస్తే లోపల దాచుకోకు, అలాగే దూరంగా వెళ్ళిపోయి నీకిష్టం వచ్చినట్టు తిట్టేసిరా. నోటికి ఏది వస్తుంది, ఆ కోపం పోవడానికి నీ లోపల నుంచి ఏది వస్తే అది తిట్టేసి మళ్ళీ తిరిగి వచ్చేయి. అలాగే సంతోషం వచ్చినప్పుడు కూడా అందరి ముందు నవ్వలేకపోతే దూరంగా వెళ్ళి పిచ్చోడిలా నవ్వేసిరా. అర్థమైందా? పిచ్చోడిలా నవ్వేసి మళ్ళీ వచ్చేయి. అంతేకాని వాటిని ఆపేయాలని చూడకు. వాటిని ఏ రోజు నుంచి అయితే ఆపేయడం మొదలుపెట్టావో ఆ రోజు నుంచి నిన్ను నువ్వు కోల్పోవడం మొదలైనట్టే. గుర్తుపెట్టుకో. ఒక్క విషయం చెప్తా, గుర్తుపెట్టుకో. నీ చేతుల్లో లేనిది నువ్వు మార్చాలి అనుకుంటే మార్చగలవు, కానీ దానికి చాలా శక్తి కావాలి, చాలా ధైర్యం కావాలి, చాలా ఓపిక కావాలి. దానికంటే ముందు నీ మనసు ప్రశాంతంగా ఉండాలి. నువ్వు ప్రశాంతంగా ఉంటేనే నీకు శక్తి వస్తుంది, ధైర్యం వస్తుంది, ఓపిక వస్తుంది. గుర్తుపెట్టుకో. పోయిన వాళ్ళ గురించి ఆలోచించడం మానేసేయి. నువ్వు బ్రతకడానికి ఏం చేయాలనుకుంటున్నావో అది ఆలోచించు, మొదలుపెట్టు. ఓడిపోతే మళ్ళీ ప్రయత్నించు. నీకోసం నిన్ను నువ్వు తిరిగి ఇవ్వడానికి ప్రయత్నించు. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ప్రయత్నించు. వంద సార్లు ఓడిపోతే వందని ఒక్కటోసారి ప్రయత్నించు.